ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము సంఖ్యాకాండం 32వ అధ్యాయము 23వ వచనము. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనునని తెలుసుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక స్త్రీ మెడలోని నగలను ఆశించి దొంగిలించుటకు ప్రయత్నించాడు. కానీ వీలు కాలేదు. ఆమె ఊరి వెలుపల ఒంటరిగా ఉండగా కత్తితో ఆమె గొంతు కోసి ఆ నగలను దొంగిలించి వెళ్ళబోతూ ఉండగా ఆ స్త్రీ నోటితో అతని కాలి మడమను పట్టుకుంది. ఎంత ప్రయత్నించినా తొలగించుకోలేకపోయాడు. ఆ దారిన వస్తున్న మనుషులను చూసి దగ్గరనున్న నీటి కాలువలో అతడు కూర్చున్నాడు. ఆ మనుషులు శవానికి శిరస్సు లేకపోవుట చూసి కాలువ దగ్గర కనబడిన వ్యక్తిని అడగగా అతడు బయటికి రాక నాకు తెలియదు అన్నాడు. అనుమానముతో బలవంతాన బయటికి లాగగా ఆ చనిపోయిన స్త్రీ యొక్క తల కనబడింది. వారు అతనిని పోలీసులకు అప్పగింపగా తగిన శిక్ష విధించారు. హంతకుణ్ణి పట్టించింది. అతని పాపమే అతనిని పట్టించడానికి కారణమై ఉన్నది. అతని వలె కాకపోయినా మనం ఎన్నో పాపాలు చేశాం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోయారు. నీతిమంతుడు లేడు. కొందరు త్రోవ తప్పి పనికి మాలిన వారై తిరుగుతూ ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి పాపం అంటే ఏమిటి? దురాలోచన, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామ వికారము, అహంభావము, అవివేకము, సకల దుర్నీతియు పాపమే. మోసపోకుడి. జారులు, చోరులు, వ్యభిచారులు, పురుష సంయోగులు, త్రాగుబోతులు, దూషకులు, దోచుకుని వారు, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మేలు చేయనెరిగి చేయకపోవుటయే పాపమని యాకోబు పత్రికల 4వ అధ్యాయం 17వ వచనం గమనించవచ్చు. అంతేకాక రోమా పత్రిక 14:23 ప్రకారము విశ్వాసమూలము కానిదే పాపం.
మనుషులు భ్రష్ట మనస్సు కలిగి పై కార్యములు చేయువారు అగ్నిగుండమనబడిన మరణమునకు పాత్రులు. వారిని రక్షించుటకై దేవాది దేవుడు యేసుక్రీస్తు నామమును ధరించి మన యొద్దకు వచ్చాడు. యేసు అనగా పాపుల రక్షకుడు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. కనుకనే ఆయన పావన రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి రాబోతూ ఉన్నాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. వెండి బంగారాలు స్వనీతి ద్వారా నరకము తప్పించుకోలేము. క్రీస్తు రక్తము చేతనే విమోచింపబడగలము. కాబట్టి ప్రియులారా, నేడే అనుకూల సమయం, రక్షణ దినం. నిర్లక్ష్యము చేయక యేసునందు విశ్వాసముంచి పాప క్షమాపణ పొందుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.